జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. పదవ మాసమైనటువంటి అక్టోబర్ నెలలో ఒకటవ తారీఖు బుధవారము నవమితో మొదలుకొని ముప్పై ఒకటవ తారీఖు శుక్రవారము దశమితో పూర్తయ్యేటటువంటి ఈ మాసకాలంలో ఈ కుంభరాశి కలిగినటువంటి వారి అయినటువంటి స్త్రీ పురుషులకి, తర్వాత కొంతమంది రిలేషన్లో ఉన్నటువంటి ప్రేమలకి, కొన్ని వివాహేతర సంబంధానికి సంబంధించినటువంటి బంధాలకి, ప్రేమికుల మధ్య జరుగుతున్నటువంటి ప్రేమ ఫలితాలన్నీ ఏ విధమైనటువంటి మార్పులు, అలాగే ఈ కుంభరాశి కలిగినటువంటి ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి కొన్ని విశ్లేషణలు, కొన్ని విశేషాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి స్థితిగతితో ఉండాలన్న దాని గురించి కూడా కొన్ని విషయాలు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారు ప్రథమంగా పాటించాల్సినటువంటి పరిస్థితి ఏంటంటే, ప్రేమికుల్లో కానీ, రిలేషన్లో ఉన్నవారు కానీ, వివాహేతర సంబంధం కలిగిన స్త్రీ పురుషులు కానీ ఎక్కువగా ఈ సమయకాలంలో ఫోన్లు మాట్లాడటము, కలుసుకోవటము, పబ్లిక్గా తిరగటము, పది మందికి తెలిసేలాగా ప్రవర్తించటము, అలాగే చేస్తున్నటువంటి ఈ సమయకాలంలో ఎక్కడా కూడా మీరు కొన్ని వివాహేతర సంబంధాల కోసం, ఫిజికల్ కాంటాక్ట్స్ కోసం దగ్గర అవ్వటము, ఇవన్నీ కూడా ఏం జరుగుతాయంటే మీరు ఊహించని సమస్యల్లో ఈ సమయకాలం పడేసే ప్రమాదం, అనుకోని అన్ఎక్స్పెక్టెడ్గా విపత్తు రావటము, తర్వాత మీ వ్యక్తిగతంగా ఉన్న రహస్యం బయటపడటము, కొంతమంది నుంచి సమస్యలు పడటము, సమాజంలో గౌరవ మర్యాదలు కోల్పోవటము, ఈ తరహా సంబంధించిన ప్రమాదాలు జరుగుతాయి. దానివల్ల మనకు అనువు లేనటువంటి సమయకాలంలో కొన్ని పనులు చేయటం వల్ల అవి లేనిపోయినటువంటి సమస్యలకి గురి చేసేటటువంటి ప్రమాదం జరుగుతుంది. దానికని ప్రేమికుల మధ్యన కాస్త సంభాషించేటటువంటి సంభా సంభాషణ కాస్త తగ్గించుకొని ఉండటము, వీలైనంత వరకు కొంచెం తరచుగా కాకుండా కాస్త అప్పుడప్పుడుగా ఫోన్లు మాట్లాడుకోవటము, తర్వాత కొంతమంది రిలేషన్లో ఉన్నవారు కానీ, వివాహేతర సంబంధాలు కలిగిన వారు కానీ ఈ మాసకాలంలో కలవటం కానీ, మాట్లాడుకోవటం కానీ, ఏదైనా సందర్భాలను బట్టి ఆ మనసు కనిపించింది కదా అని లేనిపోయినటువంటి తప్పుప్పు సంబంధించినటువంటి ఆలోచనలు, నిర్ణయాలు తీసుకోవటం కానీ వీలైనంత వరకు మానుకుంటే చాలా మంచిది.
అలాగే మీ మీద కొంతమంది లేనిపోయినటువంటి దుష్టు చూపుతో ఎక్కడెక్కడ సమయ సందర్భం బట్టి దొరికితే లేనిపోయినటువంటి సమస్యలు సృష్టించాలనుకున్న వాళ్ళు స్నేహితుల్లోనూ, తర్వాత బంధుమిత్రుల్లోనూ, తర్వాత కొంతమంది మిమ్మల్ని విడతీసి వారికి అనుకూలంగా కలుపుకోవడానికి చేసేటటువంటి ప్రయత్నాలు కూడా మానవ ప్రభావంలో కూడా కొంతమంది అది ఎంత గోతికాడ నక్కలా ఎదురు చూస్తూ కూర్చునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. వాళ్ళను కూడా కాస్త దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగే ప్రయత్నం చేసుకోవటం మంచిది. ఇక నెక్స్ట్ రెండో అంశం ఏమిటంటే, మీకు ఎక్కడా కూడా ఈ మాసకాలంలో ఈగోలకు వెళ్ళటము, ఫోన్ చేయలేదని హర్ట్ అవ్వటము, ఫోన్ చేస్తే ఎత్తలేదని బాధపడటము, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వలేదని, వారం రోజుల దాకా ఫోన్ చేయలేదని, మళ్ళా ఏదన్నా అవసరం ఉండి పనుండి ఫోన్ చేసి పలానా చోటకి రమ్మంటే రాలేదని, నా మాట వినలేదని, నేను చెప్పినట్టు నడవలేదని, కూర్చోమన్న కూడా కూర్చోలేదని, ఇలాంటి సిల్లీ కలిగినటువంటి విషయాల్లో ముందుకు పోతే ఏమవుతుందంటే ఉన్న బంధం కాస్త ఊడిపోతుంది. అది వేరే వాళ్ళకి మధ్యలో బంధమై మీకు వ్యతిరేకత అయ్యే ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఇక్కడెక్కడ కూడా వీగోకు సంబంధించి పరిస్థితులను అర్థం చేసుకోకుండా కోపతాపాలకు వెళ్ళి నిర్ణయాలు తీసుకోవటం మంచిది కాదు. ఇక రెండు అంశాలు పూర్తయింది. మూడో అంశంలో గతంలో దూరమైనటువంటి ప్రేమికులు తిరిగి కలుసుకోవడానికి, అంటే గతంలో తల్లిదండ్రులు ఒప్పుకోకపోవటం వల్ల, ప్రేమించిన పరిస్థితులు కుదరకపోవటం వల్ల, వేరే సంబంధాలు కుదరటం వలన, తర్వాత ఇరువురు మధ్య కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల, గొడవల వలన పడక మాటా మాట సంబంధించినటువంటి చికాకులు కలిగి, లేదంటే ప్రేమికులను వేరే వాళ్ళు దూరం చేసి వారికి అనుకూలంగా మార్చుకునేటటువంటి ప్రభావాలు జరిగినప్పుడు, అలా ఏదైతే ఇరువురు ప్రేమికుల మధ్య ప్రేమ పూర్తిగా దూరం అయిపోయి అలా బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ దూరమైనటువంటి వారు తిరిగి కలుసుకునేటటువంటి దూరమైన వారు కలుస్తారా అనే ఈ ప్రశ్నకి సమాధానం ఏమిటంటే, ఈ మాసకాలంలో పదిహేను తారీఖు దాటిన తర్వాత ఇరవై ఐదో తారీఖు లోపు వ్యవధిలో, అంటే ఈ పది రోజుల వ్యవధిలో మీ నుండి దూరమైన వారి నుంచి తప్పకుండా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అంటే వారు మీ కలవడానికి కానీ, మాట్లాడుకోవడానికి కానీ, ఎదురు పడటానికి కానీ, వారి నుంచి ఫోన్ రావడానికి కానీ తప్పకుండా ఆస్కారం ఉంది. కాబట్టి మీ వంతు ప్రయత్నం మీరు ఏదైనా చేయదలుచుకుంటే చేసుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. ఇక ఫోర్త్ క్వశ్చన్, నాలుగో విషయానికి వచ్చేసరికి భార్యాభర్తలకు సంబంధించినటువంటి ప్రేమలో కూడా కొన్ని విచిత్రమైనటువంటి సమస్యలు, సంఘటనలు జరుగుతాయి. అవి ఏమిటంటే, గతంలో మీ ఇద్దరి మధ్య, భార్యాభర్తల మధ్య వేరే వ్యక్తుల వలన విడిపోవటము, వేరే వ్యక్తులను ఇష్టపడి దూరం అవటము, తర్వాత కొన్ని కోర్టు కేసులని, గొడవలని, పంచాయతీలని, పిల్లలు సంతానం ఉండి కూడా పరస్త్రీలు పరపురుషుల వ్యామోహ ప్రభావంలో, లేదంటే అత్తమామలు చెప్పుడు మాటలు చెప్పి కొంతమంది కుటుంబంలో లేనిపోయినటువంటి చెప్పుడు మాటలు విని కావాలని పెద్దవాళ్ళ యొక్క దుష్ట ఆలోచన వల్ల విడిపోయినటువంటి భార్యాభర్తల్లో కూడా ఏదైతే కొన్ని గొడవలు, సలహాలు, చికాకులు పడుతూ, కోర్టు కేసులు పడుతూ, చికాకులు పడుతూ, వేదన పడుతూ ఇలాంటి పరిస్థితుల్లో బయటికి రాకుండా ఇంకా లోతులో కూరుకుపోతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆయా సమస్యల నుంచి బయటపడటానికి కూడా ఈ సమయకాలం మీకు కొన్ని కోర్టు కేసులు కానీ, పంచాయతీలు కానీ, గొడవలు కానీ, పెద్ద మనుషులు కూర్చొని సెటిల్మెంట్ చేసుకోవడం కానీ ఈ తరహా సంబంధించినవి జరిగి దూరమైనటువంటి వారు తిరిగి కలిసి సంసారాన్ని గాడిలో పెట్టుకునేటటువంటి ప్రయత్నాలు, ప్రభావాలు తప్పకుండా మీకు ఈ సమయకాలంలో ప్రారంభమవుతాయని మాత్రం తెలియపరచవచ్చు. అలాగే కొంతమంది వివాహేతర సంబంధాల్లో కానీ స్త్రీ పురుషులు మొత్తానికి ఆడవారి మగవారి మధ్యలో చాలామంది బతుకుదెరువు దగ్గర కానీ, ఉద్యోగాల దగ్గర కానీ, లేదంటే వారి రిలేషన్లో, ఫ్రెండ్షిప్లో, తర్వాత కొంతమంది ఫ్యామిలీ పర్సనల్ సమస్యలు బయటకు చెప్పుకోలేక కొంతమంది కనెక్ట్ అవటము, అలాగా పరిచయాలు కాస్త ప్రేమగా మారి వాళ్ళతో కలిసి కొంతమంది పబ్లిక్లో పడిపోవటము, నలుగురిలో నవ్వులు పాలవటం, అయినా జరిగినా సరే వాళ్ళని విడిచిపెట్టలేక ముందుకు వెళ్తున్నటువంటి వారిలో కూడా ఒక్కొక్కరు అన్ఎక్స్పెక్టెడ్గా మధ్యలో అకస్మాత్తుగా మారిపోయి వాళ్ళని మా వదిలేయటము, తర్వాత కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకుంటా వివాహాలు చేసుకుంటానని చెప్పి ప్రేమించిన తర్వాత కూడా మధ్యంతరంలో వాళ్ళ అవసరాలు తీరిన తర్వాత వాళ్ళని విడిచిపెట్టేయటము, ఇలాగా ఈ తరహా సమస్యల వలన వేదన పడుతూ సమస్యలు సృష్టించబడుతూ ఇబ్బంది కలుగుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాల వల్ల ఆ అంశాల పట్ల బాధపడుతున్న వారికి కూడా ఈ సమయకాలము కాస్త వాళ్ళ ప్రశ్నలకు సమాధానాలు తెలియపరచడంతో పాటు ఆ సమస్యల నుంచి మార్గాలు, మార్గదర్శకాలు, ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి పరిష్కారాలు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా పొందుతారని మాత్రం తెలియపరచవచ్చు. అలాగే చాలామందిలో కొంతమంది అనుకూలంగా ఉన్న వాళ్ళు వ్యతిరేకంగా మారుతున్నారు అంటే ఒక్కొక్కరు కొన్ని చెడు ప్రభావాలు చేసినప్పుడు, చెడు ప్రయోగాలు చేసినప్పుడు కావాలని కొంతమంది లేనిపోయినటువంటి ఈ మరుగుమందు, వశీకరణాలు, దుష్ట ప్రభావాలు చేసి వాళ్ళ స్వార్థం కోసం చేసినప్పుడు కూడా పిల్లల పెద్దవాళ్ళ మాట వినకపోవటము, లేదా ప్రేమించిన వాళ్ళు విడిపోవటము, ఈ ఏదైతే స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి పరిచయాలు కాస్త వ్యతిరేకతగా మారటము, గొడవలు, సమస్యలు తయారవటము, ఈ తరహా ప్రభావాలు కూడా అధికమయ్యేటటువంటి ప్రభావాలు కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. కాబట్టి అవి తెలియని కొంతమంది ఏమిటంటే సమస్య తీరలేదన్న బాధతో వాళ్ళకి మెసేజ్లు చేయటం, ఫోన్లు చేయటము, క్షమాపణలు చెప్పటము, ఫోన్లు చేస్తే లిఫ్ట్ చేయకుండా ఉండటము, స్విచ్ ఆఫ్ పెట్టడం, బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఇవి జరుగుతుంది అనుకుంటారే కానీ సమస్య ఎందువల్ల జరుగుతుందనే సంగతి గ్రహించే పరిస్థితి పెద్దగా ఉండదు. కాబట్టి ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏదైనా ఉండి దానివల్ల కెరీర్ పోగొట్టుకొని మనశ్శాంతి లేక బాధపడి ఉద్యోగం మీద, కుటుంబం మీద సరిగ్గా అవగాహన లేక ఏం చేయాలో తెలియక ఇటు ఇంట్లో వాళ్ళు మీరు వ్యక్తిగతంగా బాధపడే పరిస్థితులు తెచ్చుకోవద్దు. అటువంటి సమస్యలు ఏదైనా ఉండి దానివల్ల ఏదైనా మానసికమైన వేదన పడుతూ ఉంటే తప్పకుండా దాని నుంచి పరిష్కారం తెలియాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు కన్సిడర్ చేసినట్టయితే మీ సమస్యకి శాశ్వత పరిష్కారం, ఆ సమస్య నుంచి బయటపడేసేటటువంటి మార్గం పూర్తిగా చేయటం జరుగుతుంది. అలాగే మేము చెప్పే ఎన్నో ముఖ్యమైనటువంటి విషయాలను కూడా ప్రతి నెల మాస ఫలితాల్లో కానీ, ప్రేమ ఫలితాల్లో కానీ, ఇంకా వ్యక్తిగత కొన్ని విషయాల్లో కూడా పూర్తిగా మీరు తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకున్నట్టుగైతే పూర్తిగా మీ సమస్యకి పూర్తి పరిష్కారం రోజుల్లో చేయడం జరుగుతుంది. ఇంకా మేము తెలియపరిచే ఎన్నో విషయాలను కూడా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల కూడా పూర్తిగా మీకు తెలియటం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.